హాయ్ అండి, good ఈవెనింగ్ to all. Snacks ఏమన్నా తీసుకున్నారా అండి? ఛాయ్లు, టీలు, కాఫీలు తీసుకున్నారా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. Thank you so much అండి. ఈ ఛానళ్ళు ఎక్కడ ఇది ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్ గుట్ట పైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు. మీకు సంకల్పాలు నెరవేరితే తప్పకుండా సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబర్స్కి అందరికీ thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మన కంటెంట్లోకి రాలేదు కదా ఈరోజు. మనం ఇప్పుడు తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు మీరు గుర్తున్నారా లేదా అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మ చెప్పేది నేనైనా నా ద్వారా చెప్పించేది నువ్వే కదా తల్లి. చాలామందికి చాలా చాలా రిజల్ట్స్ అండి, నేనే నమ్మలేకపోతున్నాను. తీసుకున్న వాళ్ళే మళ్ళీ చెప్పినవి జరిగాయి అని చెప్పేసి అయితే మళ్ళీ తీసుకుంటూ ఉన్నారండి. నేను అదే సింగిల్ క్వశ్చన్కి ఇంతకు ముందుకు హండ్రెడ్ అన్నాను, ఇప్పుడు అయితే ఫిఫ్టీ ఫైవ్ పెట్టానండి. చాలామంది చాలా క్వశ్చన్స్ అడగడం అయ్యింది. అంటే వాళ్ళకి అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఫిఫ్టీ ఫైవ్ పెట్టానండి. వాళ్ళకి ఇప్పుడు హండ్రెడ్ అనేసరికి టూ క్వశ్చన్స్ అనేసరికి తీసుకోలేకపోతుండ్రు. ఫిఫ్టీ ఫైవ్ పెట్టినందుకు వాళ్ళు హండ్రెడ్ వన్ టెన్ పే చేసి టూ త్రీ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. Thank you so much. అందరికీ అందుబాటులో ఉండేటట్లు మంచిగా పెట్టావు అని చెప్పేసి అయితే వాళ్ళు అన్నారండి. మీకు కూడా ఏమైనా అవసరం ఉంటే ఫిఫ్టీ ఫైవ్కి వన్ క్వశ్చన్కి చేస్తానండి. ఎందుకంటే నాకు డిఎస్సి ఎగ్జామ్స్ రాసేవాళ్ళు ఆల్రెడీ అమౌంట్ లేదు కదక్క అని చెప్పేసి అంటున్నారు. The devil వచ్చిందండి. అందుకోసం వాళ్ళని అర్థం చేసుకొని ఇదండి టెన్ ఆఫ్ పెటకల్స్, ఇది సెవెన్ ఆఫ్ పెటికల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Queen of swords, రెండు వచ్చాయండి. సరేలే తీసుకుందాం మనము. Eight of swords, queen queen of swords అండి, టెన్ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. జస్టిస్ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఇదండి four of pentacles, the magician, king of swords, king of wands అండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండి, the emperor. లాస్ట్కి ఒక కార్డు తీద్దామని చెప్పేసి తీసాను. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the fool అండి. Thank you so much అండి. మనం రీడింగ్లోకి వెళ్దాము. అసలు the devil ఎందుకు వచ్చిందో మనం క్లారిఫికేషన్ అడుగుదామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the fool వచ్చింది. డెవిల్ ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్, మాకు డెవిల్ ఎందుకు వచ్చింది చెప్పండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. గొడవలంట అండి. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో మళ్ళీ గొడవలకి పరిష్కారం దొరుకుతుందా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మీ మధ్యలో ఎవరో వచ్చిన పర్సన్ అయితే మీ మధ్యలో చాలా గొడవలు పెట్టడం అయ్యింది. డెవిల్ లాంటి పర్సన్ అయితే వచ్చారండి. బ్లాక్ మ్యాజిక్ కూడా చేయబోతున్నారు అన్నట్లు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జిమెంట్ అండి. ఏ మరేం పర్వాలేదు, మీరు ధైర్యంగా ఉండండి. చెప్తున్నా కదండి, the star లెవెల్లో మీరు ఉంటారు. Don't worry అండి. ఇంకా మనం రీడింగ్లోకి వెళ్దాము. డెవిల్కి పరిష్కారము అంటే స్టార్టింగ్లోనే డెవిల్ వచ్చింది కదా, సరే నేను చూద్దామని చూశాను. డెవిల్ ఎందుకు వచ్చింది అని అంటే మీ మధ్యలో వచ్చినటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మీ ఇద్దరి మధ్యలో గొడవలు అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఆ గొడవలను పెట్టడము ఒకవేళ మీరు మంచిగా ఉంటే ఓర్వజాలక మీ మధ్యలో గొడవలు పెట్టి ఇంకా మీకు పడకుండా బ్లాక్ మ్యాజిక్ అయితే చేయడం జరిగిందండి. ఎవరు మీరైతే జాగ్రత్తగా ఉండండి, చూసుకోండి. The devil గొడవలు, ఆ గొడవల నుంచి పరిష్కారం ఉందా అని అంటే the star వచ్చిందండి. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు. ఆ గొడవలు ఏంటివో కొంచెము చూసుకుంటండి, చూసుకోండి. మీ పర్సన్ అయితే ఒక సైడు మీరు, ఇంకొక సైడు వాళ్ళు థర్డ్ పర్సన్స్ ఉంటే వాళ్ళ గురించి అయితే ఈ రెండు విషయాల గురించి అయితే జగిలవుతూ ఉన్నారు. వాళ్ళకి ఎటు పాలిపోలేకపోతుంది.
కళ్ళు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఈ టూ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఇటు చూసినా ఇంపార్టెంట్, ఇటు చూసినా ఇంపార్టెంట్, ఎవరిని ఏమనలేక ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళైతే ఉన్నారండి. Thank you so much అండి. వాళ్ళైతే ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు. లేకుంటే మీరు ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు, ఎటు పారిపోకుండా నాకు ఏ విషయం చెప్పలేరు వీళ్ళు, అక్కడ అవుతుంది ఓకే చెప్పరు, ఇక్కడ కాదని చెప్పరు, ఇక్కడ అవునని చెప్పరు అని చెప్పేసి అయితే మీరు కూడా ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారండి. మీరు మనీ మీద ఫోకస్ ఎక్కువ పెట్టాలి, మనీ అయితే సంపాదించాలి, మనీ అయితే ఇప్పుడు ఎవరు హెల్ప్ చేయడం లేదు మీకు అని చెప్పేసి అయితే మీరు అనుకుంటా ఉన్నారండి. మనీ మైండెడ్గా అయితే మారబోతున్నారని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి అంటూ ఉన్నారండి. మీకు మనీ అడ్జస్ట్మెంట్ కూడా ఆకస్మికంగా రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మీకు ఆకస్మికంగా మనీ మీ దగ్గరికి రాబోతుందని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుందండి. Thank you so much అండి. నెక్స్ట్ అసలు ఈ ఈ సిచ్యువేషన్కి ఎందుకు ఈ కారణం అని చెప్పేసి అయితే మీరు పరిష్కారానికి, ఇలాంటి సిచ్యువేషన్కి పరిష్కారానికి మార్గాలు అయితే మీరు ఆలోచిస్తారండి. ఆలోచించిన తర్వాత ఈ డెవిల్ లాంటి పర్సన్ నుంచి ఒక స్టార్ లెవెల్కి మీరు ఎదగబోతున్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్, క్వీ queen of queen of wands, king of wands వచ్చింది. అంటే మీరు ఈ పరిష్కారం ఎలా, చిన్న చిన్న విషయాల గురించి ఎందుకు మేము గొడవలు పడాలి, ఎందుకు అది చేయాలి అని చెప్పేసి మెచ్యూరిటీ తోటైతే మీరు రియలైజ్ అయ్యి ఒకరికొకరు ఇద్దరు ఆలోచించుకుంటారండి. మీరు ఒకరికి ఆలోచనలు ఒకరికి ఎట్లా అంటే కట్టి పడేసినట్లు బందీగా అయిపోయినటువంటి ఈ ఆలోచనల నుంచి అయితే మీరు బయటపడబోతున్నారండి. తప్పకుండా మంచిగా ఆలోచించి ఒక నిర్ణయానికైతే వస్తారండి. ఎలాగైనా సరే జడ్జిమెంటు ఇది వచ్చిందంటే, జస్టిస్ వచ్చిందంటే న్యాయబద్ధంగా ఉందాము అనేటువంటి ఆలోచన అయితే బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు ఇప్పుడు ఏమవుతుందని అంటే వెనక ఉండి మనల్ని పొగిడే వాళ్ళు వాళ్ళే, మనం మనం బాగుపడితే పొగిడే వాళ్ళు వాళ్ళే వెనుకుండి, ఇప్పుడు మనల్ని విమర్శించే వాళ్ళు వాళ్ళే. అంటే ఇప్పుడు విమర్శించిన వాళ్ళే మనం మంచిగా ఉండి హ్యాపీగా అన్నీ మనీ గిట్లా పేరు గిట్లా ఉందంటే మా మా ఓడే, మా మా అమ్మాయి, మాకు తెలిసిన ఆమెనే అని చెప్పేసి అప్పుడు గొప్పలు చెప్పుకుంటారు. అంటే వెనుక ఉండి గోతులు తీసిన వాళ్ళే మనం అవి నిలదొక్కుకొని మెజిషియన్ లాగా సాధిస్తే తప్పకుండా మనకి ఒక స్టార్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి ఈ వీటన్నిటి నుంచి బయటపడి మేము మంచిగా ఉండాలి, న్యాయబద్ధంగా అంటే విడిపోవడం ఎందుకు, కలిసే ఉందాము, కలుద్దాము, ఎన్ని రోజులంటే దూరం ఉందాము, దూరం ఉండి సాధించేది ఏముంది, దగ్గరుంటే అన్నీ సాధిస్తాం కదా అనేటువంటి మెచ్యూరిటీ ఆలోచనలు మీకు వస్తున్నాయి, మీ పర్సన్కి వస్తున్నాయండి. ఈవెనింగ్ అండ్ లేట్ నైట్ థాట్స్లో మీరు రియలైజ్ అవుతున్నారు ఒకరికొకరు. ఇంకా మీ పర్సన్ అదే మీ హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది, మీరు తన సొంతమని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. నెక్స్ట్ ఒక ఫ్యామిలీ అంటే మీరే అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీరు మీ దగ్గర అన్నీ అంటే ఒక స్థిరమైనటువంటి పర్సన్స్ మీ దగ్గర ఉంటే అన్నీ దేనికి లోటు లేకుండా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇది చెప్పాలంటే రూమ్ రెంట్కి కానీ అంటే మీరు హెల్ప్ చేస్తారన్నట్లు వాళ్ళకి రూమ్ రెంట్కి అడగకుండానే మీరు ఈ ఇంటి అద్దెకి కానీ, ఇల్లు కానీ, పొలానికి కానీ, అంటే తిండికి దేనికైనా మీ దగ్గర ఉంటే వాళ్ళని ఒక రాజు రాణి లెవెల్లో మీరు చూసుకుంటారని వాళ్ళకైతే మీరు చూసినటువంటి ప్రేమ వాళ్ళకి గుర్తుకొస్తుందండి. తప్పకుండా ఫ్యామిలీ పరంగా కూడా ఒక ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని భావించుకుంటున్నారు. తప్పకుండా వాళ్ళు మీ మీరైతేనే కరెక్ట్గా మెజిషియన్ మిమ్మ మీరు ఉంటేనే జీవితంలో లైఫ్లో ఏదైనా సాధించగలుగుతా అనేటువంటి ఒపీనియన్ మీ పర్సన్కి ఉందండి. మీరు అప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చింది కదా, the fool, అంటే మీరు కలవని వ్యక్తులు కలవాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మీరు the empress లాగా ఉండబోతున్నారండి. ఇదండి reading. Thank you so much అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జ్ జడ్జిమెంట్ అండి. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. తప్పకుండా మీరు ఎవరో కలవని వ్యక్తులైతే కలవబోతున్నారండి. మీ మధ్యలో ఈ సపరేషన్ ఎందుకు వచ్చిందంటే డెవిల్ లాంటి పర్సన్స్ మీ మధ్యలో వచ్చి చిచ్చు పెట్టడం వల్ల ఇలాంటివైతే మీ మధ్యలో జరిగాయండి. కానీ మీరు ఒకరికొకరు రియలైజ్ అయితే అవుతారు. మళ్ళీ మీరైతే మనీ మనీ సంపాదించడంలో మనీ మైండెడ్గా మారిపోతారు. ఇవన్నీ మర్చిపోయి మీరు మంచిగా హ్యాపీగా ఉంటారు, ఉండబోతున్నారండి. Thank you so much అండి. ఇది evening thoughts and late night thoughts ఇలా వచ్చాయండి. ఎంతమందికి రిజనేట్ అవుతుందో కామెంట్లో చెప్పండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. మనము ఏంజల్ కార్డ్స్ అయితే తీద్దామండి.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వేరే వేరే యూట్యూబ్ ఛానల్లో ఏవో స్ట్రగుల్స్ అవుతూ ఉన్నాయంటండి. రీడింగ్ తీసుకున్న వాళ్ళు నాతో చెప్తున్నారు. నాకంత టైం లేదు రీడింగ్స్కి, బాగా ఫుల్ బిజీగా ఉన్నాను. ఏం జరుగుతున్నారో తెలియదు, ఎవరో ఎవరిని తిట్టుకుంటున్నారంట. అవన్నీ మనకి ఏం కావాలండి? మీకు కావాలి ఇష్యూస్కి పరిష్కారం. అంతవరకే ఆలోచిస్తున్నానండి నేను. యూట్యూబ్లో అట్లా ఏం తీసి చూసేంత టైం కూడా నాకు లేదండి. Thank you so much అండి. వాళ్ళందరినీ చూసి అందరూ అలాగే అనుకోవద్దండి. కామ్ గోయింగ్గా నాదేదో నా వర్షన్లో నేను వెళ్ళిపోతున్నాను. ఇది మేడం ఇట్లా జరుగుతుంది, వేరే టారో రీడర్స్ అట్లా అంటున్నారు. లేదండి, నాకు అవన్నీ ఏవి సంబంధం లేవు. నేనైతే ఇలా వెళ్ళిపోతున్నాను. ఏం జరుగుతుందో మీరు చెప్తే తప్ప నాకు తెలియదు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Get more information bottom of the deck వచ్చేసింది. Within the next few months లోపల ఇప్పుడు మీరు అనుకునేటువంటి నిర్ణయాలు అమలు కాబోతున్నాయి. It's up to you, మీరు ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. There is something better అని చెప్తా ఉంది. ఇంకా బీ యాసిటివ్, మీరంటే స్ట్రాంగ్గా ఉండండి అని చెప్తా ఉందండి. రీకన్సిడర్, ఏదైనా ఉంటే దాన్ని మళ్ళీ మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అంటున్నారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. రికవరీ చేసుకోండి, మీకు కూడా అవకాశాలు వస్తాయి. మంచిగా మంచిగా ఉండబోతున్నారని ఏంజల్స్ మీకు గైడెన్స్ ఇచ్చారండి. Thank you so much అండి. మనం అవన్నీ పట్టుకోవద్దండి. నేనైతే నా వర్షన్లో అంటే అందరికీ పాపం మనీ లేకుండా చెప్తే బాగుండదు కదా, విలువ ఉండదు. మనీ లేకు డబ్బు లేకుండా చెప్తే విలువ ఉండదు అని చెప్పేసి అయితే నేను కాస్తంత ఫిఫ్టీ ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కే నేను వన్ క్వశ్చన్కి ఫిఫ్టీ ఫైవ్ రూపీసే చెప్తున్నానండి. Thank you so much అండి. మీకు ఈరోజు అయితే చాలామంది చెప్పించుకున్నారు. ఇంకా మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెప్పించుకోవచ్చండి. ఈరోజు సెవెన్ థర్టీకి క్లాస్ ఉందండి. Seven thirty to eight thirty వరకు ఉండొచ్చు. ఆ తర్వాత కాల్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండి. తప్పకుండా నేను మీకు రెస్పాండ్ అవుతాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. మీరు మెసేజ్లు ఏం పంపుకుంటారో చూద్దాము. లేట్ నైట్ ఒకరికొకరు ఏమనుకుంటారో చూద్దామండి. స్మాల్ కార్డ్స్ని.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. I believe in you, నేను నిన్ను నమ్ముతున్నాను అని మీ పర్సన్ మీకు అంటున్నారండి. మీరేమంటున్నారు? బీ థ్యాంక్ఫుల్, కృతజ్ఞతలు. వాళ్ళు అంటుంటే మీరు కృతజ్ఞతలు అని చెప్తున్నారండి. Thank you so much అండి. నెక్స్ట్ వాళ్ళు ఏమంటున్నారు? Every day a new adventure. మీరు ఒక కొత్త సారీ అండి, రీడింగ్స్ ఇస్తే ఇట్లా ఒక్కొక్కసారి గొంతు బ్రేక్ అవుతుందండి. ఎవ్రీడే ఒక న్యూ అడ్వెంచర్ అంటే న్యూగా స్టార్ట్ చేస్తారు అన్నట్లు అంటున్నారండి వాళ్ళు మీతో. ఆల్వేస్ బీ కైండ్, ఎల్లప్పుడూ దయతో ఉండండి అంటే ఎల్లప్పుడూ దయతో కరుణతో అట్లా ఉండండి అన్నట్లు, ఫర్గివ్ చేసేయండి అన్నట్లు చెప్తున్నారండి యూనివర్స్ మీకు. You can you can and will and you will, you can and you will, మీరు చేయగలరు. You can and you will, మీరు చేయగలరు, మీరు తప్పకుండా చేయగలరు అని చెప్పేసి అయితే వాళ్ళు మిమ్మల్ని అంటున్నారు. సో ప్రౌడ్ ఆఫ్ you, నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను, నేను కూడా నిన్ను మీరు చేయగలరని మీ పర్సన్ అంటే మీరు కూడా మీ పర్సన్ని చూసి గర్వపడుతున్నాను అని చెప్పేసి అయితే అంటా ఉన్నారండి. You make my hard days better, నాకు కష్టకాలాలలో ఉన్నప్పుడు కూడా మీరు చాలా హెల్ప్ చేశారు, చాలా పనులు చేశారు, నేను చెప్పిన పనులు చేశారు, నాకు హెల్ప్ఫుల్గా ఉన్నారు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. అయితే you amazing మీ, మీరు నన్ను ఆశ్చర్యపరుస్తారు, అబ్బరపరుస్తారు, మీరు కూడా నా నా లైఫ్లో ఉండేటువంటి ఇష్యూస్కి కూడా ఆశ్చర్యపరంగా ఉంటారు అన్నట్లు మీరు అంటున్నారు. You can do hard things, మీరు ఎంత కష్టటి ఎంత కష్టమైనటువంటి పనులైనా మీరు చేయగలరు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారండి. చూజ్ టు బీ కైండ్, దయతో ఉండాలని ఎంచుకోండి. మీరు మీరు చెప్తా ఉన్నారండి దయతో ఉండాలి అంటే మీరు అంటున్నారు. ఎంత కష్టమైన పనులైనా మీరు చేయాలంటే అవును చెయ్యాలి, ఇంకా దయతో ఉండాలి అందరి పట్ల అన్నట్లు మీరు చెప్తున్నారు. Find something positive today, మీరు అదే ఏదో ఒకటి సానుకూలమైన ఆలోచనలు, మంచి విషయాలు కనుగొనండి అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తుంటే, thank you for being you, నువ్వు నువ్వుగా ఉన్నందుకు ధన్యవాదాలు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఇదండి మెసేజ్లు. Thank you so much అండి. మీకేమన్నా కనెక్ట్ అవుతే మెసేజ్ చేయండి అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏమో స్మాల్ కార్డ్స్ది కొంచెం లేట్ నైట్లా మీరు చూసుకుంటారేమో మళ్ళీ వీడియోను అని చెప్పేసి అయితే నేను చేయడం జరిగిందండి. మనం లెటర్స్ తీద్దాము.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి, మా పర్సన్స్ ఆనెస్ట్గా చూసే వాళ్ళది రిజనేట్ అయ్యే విధంగా లెటర్స్ రావాలి. స్మాల్ లెటర్స్ తెస్తానండి, ఇవి చాలా పెద్దగా అయినాయి. U Z G P C H T W M S J X O N E R. Okay అండి, లెటర్స్ది. నెక్స్ట్ పెండులం రీడింగ్ తీసుకుందాము. ఓ ఏ కూడా ఉందండి, ఏ కూడా వచ్చింది. Thank you so much అండి. తర్వాత ఇస్తాను. నెంబర్స్ అనుకోండి, డైస్ డైస్ వేద్దాము మనము. టూ వచ్చిందండి, త్రీ వన్ వచ్చిందండి, టూ డబల్ టూ వచ్చిందండి, ఫోర్ వచ్చిందండి, మళ్ళీ ఫోర్ వచ్చింది, డబల్ టూ డబల్ ఫోర్ వచ్చింది, త్రీ వచ్చిందండి, ఫైవ్ వచ్చిందండి, ఫోర్ వచ్చింది, త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. ఎవరు అనుకుంటున్నారు? త్రిబుల్ టూ వచ్చింది, double four four double four double four అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మీరు త్రీ క్వశ్చన్స్ అనుకోండి. త్రీ క్వశ్చన్స్లో ఈ పెండులం రీడింగు చాలా పవర్ఫుల్ అండి. మీరు ఏదో ఉట్టుటిగా అనుకుంటున్నారు కానీ చాలా అండి, చాలా అసలు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ ఏ క్వశ్చన్ అనుకున్నారో వాళ్ళకు ఆర్ ఎస్ are no చెప్పండి.
ఎస్ అండి, thank you so much అండి. నెక్స్ట్ క్వశ్చన్ అనుకోండి ప్లీజ్ పెండిలం గారు. నెక్స్ట్ క్వశ్చన్కి నెక్స్ట్ క్వశ్చన్ ఎవరు అనుకున్నారో వాళ్ళకి ఎస్ are no చెప్పండి పెండిలం గారు. నెక్స్ట్ క్వశ్చన్ ఏం క్వశ్చన్ అడిగిండ్రండి మీరు? Round and round and yes or no చెప్పండి యూనివర్స్. చెయ్యి ఊపినట్టు అనిపిస్తుంది కానీ ఆ పెండిలమే అట్లా తీసుకుపోతుంది అన్నట్లు. నో చూపిస్తుందండి. ఏ క్వశ్చన్ అడిగినరు మీరు? Next question no. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ థర్డ్ క్వశ్చన్ చూసే మా వ్యూవర్స్కి థర్డ్ క్వశ్చన్కి ఎస్ are no చెప్పండి యూనివర్స్. ఎస్ అంటండి third question. Thank you so much అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారము మనకి ఈడ ఎస్ వచ్చినా నో వచ్చినా, ఆడ రీడింగ్ అట్లా వచ్చినా, మెసేజ్ తప్పు వచ్చినా, ఏది ఏమైనా యద్భావం తద్భవతి. మీరేమనుకోవాలి, ఈడ మీకు ఈడ ఏంది సిచ్యువేషన్ ఏందని నా ద్వారా తెలుస్తుందండి. మీరు ఏం చేయాలి, ఈడ సాడ్ సిచ్యువేషన్ తెలిసిందనుకోండి, మీ పర్సన్ మీ నుంచి విడిపోతారో ఏదో ఒకటి తెలిసిందను, దానికి ఉల్టా ఆలోచించాలి. మా పర్సన్ నా దగ్గర వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞత. ఇలాంటి అఫర్మేషన్స్ ఇవన్నీ పాజిటివ్ మైండ్ రావాలి అంటే అంత తొందరగా రాదండి. డైలీ ప్రాక్టీస్ ఉంటేనే మైండ్కి, ఇప్పుడు బాడీకి జిమ్కి ఎట్లా వెళ్తే అదవుతుందో మైండ్కి కూడా ట్రైనింగ్ అవసరం అండి. మనం మైండ్ ట్రైనింగ్ని మర్చిపోతాము, బాడీ ట్రైనింగ్ అది ఇది అని అని పోతామండి. మైండ్ ట్రైనింగ్, మైండ్ ఒకటి కరెక్ట్ ట్రైనింగ్ పొందితే, ఇప్పుడు ఒక గుర్రము ట్రైనింగ్ ఉన్న గుర్రమేమో కరెక్ట్గా తీసుకుపోతుంది విజయవాడకి, అదే ట్రైనింగ్ లేని గుర్రము ఎక్కడికో తీసుకుపోతుంది. అదే అండి మన మైండ్ కూడా ట్రైనింగ్ ఉంటే కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటాము. అదే ట్రైనింగ్ లేదని అంటే ఇప్పుడు ఏడుస్తాము, జరసేపు ఉంటే నవ్వుతాము, ఇంకా జరసేపు ఉంటే ఏడుస్తాము, అట్లా అట్లా చేంజెస్ అవుతున్నాయండి. ఇదండి. ఒకవేళ లా ఆఫ్ అట్రాక్షన్ ఏది క్లాసెస్ వినాలి అనుకుంటే తప్పకుండా three months, one year, life long three ఉన్నాయి సెషన్స్. మీరు దేనికి ఇంట్రెస్ట్ చూపించినా నా నుంచి అయితే హాఫ్ ఫీ అండి. మీరు మారాలి, మీ లైఫ్ మారాలి, ఒక యూనిక్గా మీరు ఉండాలి అనుకుంటే తప్పకుండా మెసేజ్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.